హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అన్నది నాటి మాట. తింటే గారెలే తినాలి, వింటే వేమనగారి పద్యమే వినాలన్నది నేటి మాట. ఫ్రెండ్స్, మనలో చాలామంది మీకు తినడం ఇష్టమా, కష్టపడడం ఇష్టమా అని అడిగితే తినడమే ఇష్టం అని చెప్తారు. ఎందుకంటే తినినంత ఈజీగా కష్టపడలేం కాబట్టి. అంతే కదా, తినడం ఏముంది, ఎన్నిసార్లు అయినా తినొచ్చు, ఏమైనా తినొచ్చు. పైగా మనకు నచ్చిన ఆహారాన్ని రోజుకి 4-5 సార్లు అయినా తినొచ్చు. కానీ మన మనసుకు ఉన్నటువంటి కోరికను తీర్చడం అన్నది అంత ఆషామాషి విషయం కాదు. ఇక్కడ మనస్సు కోరిక అంటే మనకు నచ్చినటువంటి కోరికలు తీర్చుకోవడం కాదు. మనం ధ్యానం చేసినప్పుడు మన మనస్సు ఒకానొక స్థితిలో ఒక ఆనందాన్ని పొందుతుంది. అదే బ్రహ్మానందము. ఆ బ్రహ్మానందంలోని ఆనందాన్ని మన మనస్సు ఎప్పుడైతే అనుభూతి చెందుతుందో ఆ ఆనందాన్ని మన మనస్సు శాశ్వతంగా కోరుకుంటుంది. అటువంటి ఆనందాన్ని మీ మనస్సుకు మీరు శాశ్వతంగా ఇవ్వగలిగితే మిమ్మల్ని మించిన ఘనుడు ఈ భూలోకంలోనే ఉండడు. చాలామంది మన మనస్సుకు ఉన్నటువంటి కోరిక అంటే కేవలం ఈ బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి వ్యామోహాలు, ఆనందాలు, సంతోషాలు, సంబంధాలు, హుందాతనము ఇవి మాత్రమే అనుకుంటారు. కానీ ఇవన్నీ కూడా అశాశ్వతం. పైగా ఇవన్నీ కూడా కేవలం ఈ శరీరంలో ఉన్నటువంటి జ్ఞానేంద్రియాలు కోరుకునేటువంటి కోరికలు మాత్రమే. కానీ మన మనస్సు అనేది మన శరీరంలోని ఏ జ్ఞానేంద్రియంతోనూ సంబంధం లేకుండా కోరుకునేటువంటి ఒకే ఒక ఆనందం బ్రహ్మానందము. అటువంటి ఆనందాన్ని గనక మనం మన మనస్సుకు ఇవ్వగలిగితే మనల్ని మించిన వారే ఉండరు. సో ఈరోజు వీడియోలో మనం మన నాలుక కోరుకునేటువంటి రుచులకు, అదేవిధంగా మన మనస్సు కోరుకునేటువంటి రుచులకు మధ్య ఉండేటువంటి తేడాని Yogi Vemana గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అది మీ మనసు నిలిపి ఆనంద కేలిలో బ్రహ్మమయ్యుండు ముక్తిన్ బడయన్ గోరు, జీహ్వ రుచుల చేత జీవుండు చెడునయ విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అది మీ మనసు నిలిపి ఆనంద కేలిలో అంటే ఎంతో చంచల స్వభావం కలిగినటువంటి మనసును అణచిపట్టి ఒక చోట నిలిపినట్టయితే మనకు మహానందం కలుగుతుంది. ఆ చోటు కూడా ఎక్కడంటే ఎక్కడైతే బ్రహ్మానందం కలుగుతుందో, ఏ చోటైతే బ్రహ్మమయమై ఉంటుందో, ఎక్కడైతే ఈ సృష్టి సృష్టించబడుతుందో అటువంటి చోటు, అటువంటి బ్రహ్మానందము కలిగేటువంటి చోటులో మీ మనసును నిలిపినట్లయితే మీకు బ్రహ్మానందం కలుగుతుంది. సో ఆ విధంగా ఎప్పుడైతే మీ మనస్సు ఆ బ్రహ్మానందంలో విహరిస్తూ ఉంటుందో అప్పుడు మాత్రమే మీ మనస్సు ఆ బ్రహ్మానందంలో ఉండేటువంటి ఆనందాన్ని అనుభూతి చెంది ఇదే కదా నాకు కావలసినటువంటి శాశ్వతమైనటువంటి ఆనందమని మనసు భావించి అటువంటి ఆనందాన్ని శాశ్వతపరచుకోవాలని కోరుకొని నీ మనసు అక్కడే ముక్తిని కోరుకుంటుంది. అందుకే రెండవ పాదంలో అన్నాడు, బ్రహ్మమయుండు ముక్తిని బడయ్యను గోరు. మీ మనసు ఎప్పుడైతే ఆ బ్రహ్మానందాన్ని అనుభూతి చెందుతుందో అప్పుడే ముక్తిని కోరుకుంటుంది అని చెప్పి దాని భావం. అదేవిధంగా మూడవ పాదంలో జీహ్వ రుచుల చేత జీవుండు చెడునయ విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఏ విధంగా అయితే మన నాలుక రకరకాల రుచులను కోరుకుంటుందో అదేవిధంగా మన మనస్సు కూడా బ్రహ్మానందాన్ని కోరుకుంటూ ఉంటుంది. కానీ నాలుక కోరుకునేటువంటి రకరకాల రుచుల వల్ల జీవుడు చెడిపోతాడే కానీ ఎటువంటి పరమానందము కలగదు అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ వేమన గారి భావం ఏంటంటే, ఎలాగైతే మన నాలుక రకరకాల రుచులను కోరుకుంటుందో అదేవిధంగా మన మనస్సు కూడా ఒక రకమైనటువంటి బ్రహ్మానందమును కోరుకుంటుంది. కానీ ఆ రకరకాల రుచులను ఆరగించి మన నాలుకను సంతృప్తిపరిచినంత సులభంగా మన మనస్సును సంతృప్తిపరచలేం కదా. ఎందుకంటే ఇక్కడ నాలుకను సంతృప్తిపరచడం అన్నది పెద్ద విషయమేమి కాదు. దానికి మనకు నచ్చినటువంటి తిండి తింటే చాలు, నాలుక ఆటోమేటిక్గా సంతృప్తి చెందుతుంది. కానీ మనస్సును సంతృప్తిపరచడం అన్నది అంత చిన్న విషయం కాదు. ఒకవేళ మన మనస్సును సంతృప్తిపరచాలంటే దానిని ఒక చోట అదిమి పట్టి నిలిపి ఉంచాలి. ఎందుకంటే మనస్సు అన్నది ఎంతో చంచల స్వభావం కలిగినది కాబట్టి దానిని ఒక చోట అదిమి పట్టడమే పెద్ద సవాలు. అయినా సరే ఎంతో కష్టపడి మన మనస్సును అణచిపట్టి ఒక చోట నిలిపినట్టయితే మనకు ఆనందం కలుగుతుంది. ఆ చోటు కూడా ఎలా ఉండాలంటే అక్కడే బ్రహ్మ అనేవాడు ఈ సృష్టిని సృష్టించి ఉండాలి, అక్కడే బ్రహ్మానందము కలగాలి, ఆ చోటే బ్రహ్మమయమై ఉండాలి. సో అటువంటి చోటులో ఎప్పుడైతే నీ మనసును అదిమి పట్టి నిలిపి ఉంచుతావో అప్పుడు మాత్రమే మీ మనస్సుకు బ్రహ్మానందం కలుగుతుంది. ఎప్పుడైతే మీ మనస్సుకు బ్రహ్మానందం కలుగుతుందో ఆ బ్రహ్మానందంలో ఉండేటువంటి ఆనందాన్ని మీ మనసు అనుభూతి చెంది, ఎక్కడైతే మీ మనస్సు ఇది కదా నాకు కావాల్సినటువంటి బ్రహ్మానందము, ఇది కదా నాకు కావాల్సినటువంటి శాశ్వతమైనటువంటి ఆనందము, ఈ ఆనందమే నాకు శాశ్వతంగా కావాలి అని భావించి అక్కడే ఆ క్షణంలో మీ మనస్సు ఇక నాకు ఏమీ వద్దు, ఈ క్షణంలో ఇప్పుడున్నటువంటి ఆనందమే నాకు శాశ్వతంగా కావాలి అని చెప్పి ఆ బ్రహ్మానందంలోనే మీ మనస్సు అన్నది ముక్తిని కోరుకుంటుంది. మీ అందరికీ ఒక సందేహం కలగవచ్చు, అసలు అటువంటి చోటు ఒకటి ఉంటుందా? బ్రహ్మానందము కలిగేటువంటి చోటు ఒకటి ఉంటుందా? ఉంటే అది ఎక్కడుంటుంది అనేటువంటి సందేహం మీకు రావచ్చు. కానీ అటువంటి చోటు నిజంగానే ఉంటుంది. దానికోసం మీరు చేయవలసిందల్లా ఏంటంటే ధ్యానం అనేటువంటి ప్రక్రియను ఎంచుకొని ఎంతో చంచల స్వభావాన్ని కలిగినటువంటి మీ మనస్సును అణచిపెట్టి ఒక చోట, ఆ చోటు ఏదయ్యా అంటే శూన్యం. ఆ శూన్యం ఎలా ఉండాలంటే ఆ శూన్యంలో ఎటువంటి ఆలోచనలు కానీ, ఆ శూన్యంలో ఎటువంటి కదలికలు కానీ, ఆ శూన్యంలో ఎటువంటి చర్యలు కానీ ఉండకూడదు. అటువంటి శూన్యమైన ప్రదేశంలో మీ మనసును నిలిపి మీరు గమనించినట్లయితే మీకు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక రకమైనటువంటి, అంటే వర్ణించడానికి అతీతమైనటువంటి ఒక బ్రహ్మానందం కలుగుతుంది. సో అటువంటి ఆనందాన్ని మీ మనసు తరచూ కోరుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే మీ మనస్సు ఒక్కసారిగా ఆ బ్రహ్మానందాన్ని అనుభూతి చెందుతుందో మీ మనస్సు పదే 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 ఆ బ్రహ్మానందాన్ని కోరుకుంటూ ఉంటుంది. మీరు పదే పదే ధ్యాన ప్రక్రియను కొనసాగిస్తూనే ఉంటారు. పదే పదే ఆ బ్రహ్మానందాన్ని మీ మనస్సుకు రుచి చూపిస్తూనే ఉంటారు. కానీ దానివల్ల మీకు కలిగేటువంటి నష్టమైతే ఏమీ ఉండదు. ఎలాగైతే మీ నాలుక రకరకాల రుచులను కోరుకుంటుందో అదేవిధంగా మీ మనస్సు కూడా ఈ బ్రహ్మానందాన్ని కోరుకుంటూ ఉంటుంది.
ఇంకా మీ నాలుక కోరుకునేటువంటి రుచుల వల్ల అయినా మీకు నష్టం ఉంటుందేమో, కానీ మీ మనస్సు కోరుకునేటువంటి ఆ బ్రహ్మానందము వల్ల మీకు ఎటువంటి నష్టము లేదు అని చెప్పి చెప్తున్నాడు. అందుకే జీవ రుచుల చేత జీవుండు చెడునయ్య విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. అంతే కదా ఫ్రెండ్స్, మన నాలుక కోరుకునేటువంటి ప్రతి రుచులను రుచి చూసుకుంటూ పోతే ఏదో ఒక రోజు ఆ రుచి అన్నది మన దేహానికి అనారోగ్యం చేస్తుంది. మనం అనారోగ్యమైనప్పుడు మన ఆత్మ ఎలా నిలకడగా ఉండగలుగుతుంది? మన శరీర అనారోగ్యం అన్నది మన ఆత్మపై కూడా ప్రభావం చూపుతుంది కదా. అందుకే జీవ రుచుల చేత జీవుండు చెడునయ్యా అన్నాడు. ఇక్కడ జీవుడు అంటే ఆత్మే కదా. నాలుక కోరుకున్నటువంటి రుచుల వల్ల జీవుడే కదా చెడిపోయేది. కానీ మన మనస్సు కోరుకునేటువంటి బ్రహ్మానందం వల్ల మనకు ఎటువంటి అనారోగ్యం కలగదు, ఎటువంటి చెడుతనము కలగదు. అలా కలుగకపోగా ఇంకా బ్రహ్మానందం కలుగుతుంది. ఆ బ్రహ్మానందమే మనకు చివరకు ముక్తిని చేకూరుస్తుంది అని చెప్పి చెప్తున్నాడు. కానీ మనం ఎంత శూరులమంటే మన నాలుక కోరుకున్నటువంటి 10-20 రుచులైనా తీరుస్తాం, కానీ మన మనస్సు కోరుకునేటువంటి ఒక్క బ్రహ్మానందాన్ని మాత్రం తీర్చలేము. ఎందుకంటే మనస్సుకు బ్రహ్మానందాన్ని కలిగించడం అన్నది మనము తిండి తిన్నంత ఈజీ కాదు. అంత కష్టం మనకెందుకు అని చెప్పి మనం చాలాసార్లు మన నాలుకను సంతృప్తిపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా, మన నాలుక కోరుకునేటువంటి రుచులకు అదేవిధంగా మన మనస్సు కోరుకునేటువంటి రుచులకు ఉన్నటువంటి తేడాని Yogi Vemana గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకున్నాం. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.